B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. ప్రత్తిపాడు గ్రామానికి చెందిన మద్దిల అనసూయాదేవి గత ఇరవై సంవత్సరాలుగా పెద్ద శంకర్లంపూడి గ్రామంలో వివోఏగా పనిచేస్తుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మద్దిల అనసూయాదేవిని విధుల నుంచి తొలగించడం జరిగింది.
జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్ద శంకరపూడి గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుంచి నేను యానిమేటర్గా పనిచేస్తున్నాను. ఈ ప్రభుత్వం ఈ సంవత్సరంలో ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత నన్ను ఈ ఈ పార్టీకి సంబంధించిన దానివి కాదు, నువ్వు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన దానివి, నువ్వు నాకు ఇది ఇక్కడ చేయడానికి వీలు లేదు, నువ్వు వేరే ఊరు ప్రత్తిపాడు వేయించుకో, లేకపోతే ఇక్కడ ఇక్కడ మాకు చేయడానికి ఇది లేదు, మేము వేరే వాళ్ళని వేసుకుంటున్నాము అని నన్ను విధుల్లోంచి పక్కన పెట్టడం జరిగింది. నాకు విధులు నన్ను పక్కన పెట్టారు, ఎందుకు పెట్టారు అనేసి తిరుపతిరావు గారి దగ్గరికి వెళ్ళాను. తిరుపతిరావు గారి దగ్గరికి వెళ్తే ఇక్కడ నాకు మీరు చేయడానికి వీలు లేదు, మీరు వైఎస్ఆర్సీపీలో పనిచేశారు కాబట్టి ఇక్కడ మీ పార్టీ వచ్చిన తర్వాత మీరు ఏం చూందరు అని ఇక్కడ చేయడానికి వీలు లేదనేసి నన్ను అన్నారు. అడిగితే అది కాదు సార్, అదేంటండి, నేను ఏ ప్రభుత్వం వచ్చినా గవర్నమెంట్కి సంబంధించి మేము చేస్తాము, నేను ఆ పార్టీ ఈ పార్టీనే ఉందండి, మాకు చేయవలసింది అదే కదా, ఏ ప్రభుత్వం వచ్చినా మేము చేయ చేయాలి, మరి నేను ప్రత్యేకించి నేను వైఎస్ఆర్సీపీలో చేయడం ఏంటనేసి నేను అడిగితే, లేదు నువ్వు మౌతులో మాట్లాడావు, మీడియాతో మాట్లాడావు, నీకు ఇక్కడ ఇక్కడ చేయడానికి వీలు లేదనేసి నన్ను చాలా మాటలు నన్ను మాట్లాడారు. నువ్వు అసి కులానికి చెందిన దానివి, నువ్వు మా మా ఇక్కడ ఇక్కడ చేయడానికి వీలు లేదనేసి నన్ను చాలా మాటలు నన్ను చాలా బాధ పెట్టారు, చాలా కించపరిచారు. అయినా నేను ఎంతో ఇది ఎంతో బాధపడ్డాను. ఆ తిరుపతిరావు గారి కాళ్ళు కూడా పట్టుకున్నాను. అది కాదు సార్, నేను భర్త లేని దాన్ని, నేను చాలా బాధపడుతున్నాను. పిల్ల పెళ్లికి కూడా అప్పులు చేశాను, నేను పది లక్షలు అప్పులు చేశాను, ఇంకా అప్పులు పాడైపోయి ఉన్నాను. నాకు ఇది ఇదే దారి తప్ప నాకు ఏ దారి లేదు సార్. నేను ఇంటి మీద బతుకుతున్నాను ఇరవై సంవత్సరాల నుంచి. నా మీద ఏమీ రిమార్క్ లేదు, నేనేమి పనులు నేను నేను నా వల్ల ఇక్కడ ఏమీ జరగలేదు. కానీ నన్ను ఎందుకు వీధుల్లోంచి తీసేశారు, నా నా మీద ఏ తప్పు లేకుండా నన్ను తీయవలసిన పని ఏంటనేసి నేను అడిగాను. నువ్వేం చేసినా నాకు ఇక్కడ చేయడానికి వీల్లేదమ్మా, నువ్వు చేసి నాకు మాకు అవసరం లేదు, నువ్వు ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం వస్తుంది ఆ ప్రభుత్వంలో చెయ్యి అనేసి నన్ను సంవత్సరం నుంచి నన్ను పక్కన పెట్టారు. నాయకుల దగ్గరికి అందరికీ అందరి దగ్గరికి వెళ్ళి వెళ్ళమన్నారు, కలమన్నారు. వెళ్ళాను, వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకున్నాను. అదే రామకృష్ణ గారు కూడా కాళ్ళు కూడా పట్టుకున్నాను. వెళ్ళి చూస్తానమ్మా చెప్తానమ్మా అన్నారు, కానీ నాకు న్యాయం జరగలేదు. కాబట్టి మీరు కూటమి ప్రభుత్వం, మీరు అందరు నాయకులు నాకు మేలు న్యాయం చేయమని నేను అడుగుతున్నాను. నాకు మీరు ఎమ్మెల్యే గారి దగ్గరికి కూడా వెళ్ళాను. ఎమ్మెల్యే గారు కూడా అడిగితే ఆవిడ ఏమన్నారంటే, అమ్మ నేను గ్రామ పెద్ద గ్రామ లీడర్లో గ్రామ లీడర్లకు గ్రామ లీడర్లని సంప్రదించు, వాళ్ళు అడిగితే వాళ్ళు చేయమంటే చెయ్యి, వాళ్ళు చెప్పిన మాట నేను చేస్తాను, వాళ్ళ మాట నేను తీసేయను, వాళ్ళు ఏదంటే అదే అనేసి నన్ను నన్ను అన్నారు. సరే మేడం గారు, అలా కాదు మేడం గారు, నాకు భర్త లేడు, ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది భర్త చనిపోయి, నాకు ఇద్దరు పిల్లలేంటి, నాకు ఇది ఆధారం, ఈ వయసులో నేను బయటికి వెళ్ళి నేను పని చేయలేను, మీరు ఏదో దారి చూపించండి అని అన్నాను. మీరు వెళ్ళి ఆ ప్రతిపాలలోకి వెళ్ళి ఆ కన్నబాబు గారు అడిగమ్మా ప్రత్తిపాడులో ఏం ఏంటారు అనేసి నన్ను అన్నారు. వచ్చేసి వచ్చేసానండి. నాకు ఏ దారి లేక నాకు న్యాయం జరగక మీడియాని సంప్రదించి సంప్రదించడం జరిగింది. మీరు నాయకులందరూ నాకు న్యాయం చేయమని వేడుకుంటున్నాను.